Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? ఏంటా ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. వాళ్ళ అమ్మ అయితే సండే స్పెషల్ కింద బిర్యానీ చేయమంది. అందువల్ల ఇంక అందరం చెల్లి వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, అమ్మ నాన్న మా అందరికి కలిపి బిర్యానీ చేసుకుంటున్నాం సరదాగానా. ఓకేనా? ఆ బిర్యానీ కూడా ఎలా చేస్తున్నాను అన్నది మీకు కూడా చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? మా బిర్యానీ చూసి మీరు జడుచుకోకండి, మీరు చూసి నేర్చుకోండి. కర్రల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్టే వేరండి. కానీ కొంచెం కష్టపడాలి. ముందు సరిపడగా ఆయిల్ వేయాలండి. కొంచెం బిర్యానీ కదా, ఆయిల్ పడుతుంది. ఇందులో ఏది వేసానో కూడా నాకు కనిపించట్లేదు. నెయ్యి. ఫస్ట్ టైం లైవ్ గా వండుతూ మీకు వీడియో తీయడం. ఓకే, అదే చిన్న డొక్క పెడదాం. ఇంకొంచెం. అబ్బా, శాంతి కళ్ళు. అలవాటు తప్పిందండి కర్రల పొయ్యి మీద వంట. ఓకే, ఇప్పుడు ఆకు వేస్తున్నానండి. గరం మసాలా సామాన్లు అన్ని కూడా వేసేస్తున్నాను. గరిటె మరి ఏమో ఇంత కష్టమా? చూపిస్తున్నావా? నా మొహం కాస్త చూపించ. బిర్యానీ మాట ఏమో కానీ కళ్ళు అయితే ఫుల్ మండిపోతున్నాయి. అటు చూపించు, ఇక్కడ ఏదో ఉన్నాయి. బస్ ఇలా గాలి వేస్తే కొంచెం గాలి చేస్తుంది. ఆఫ్ చేయి. ఆ మ్యూట్లో పెట్టు, మ్యూట్లో పెట్టా వేగాలి కదా ఉల్లిపాయ. స్టార్ట్ చేయి. ఉల్లిపాయలు బాగా రోస్ట్గా వేగాయి కదండి. ఇప్పుడు టమాటా కూడా వేసుకోవాలి. 2 టమాటా వేసుకున్నాం. నా కళ్ళంటే వాటర్ చూసారు ఎలా కారిపోతుందో. కనెక్టర్ కరెక్ట్గా చూడమని నిన్న అలాగే వాయిస్ ఇవ్వాలి. అసలు దయచేసి వీడియో నేను తెస్తాను, అది నువ్వు చేయమ్మా. నా వల్ల కాలేదు ఫ్రెండ్స్ అస్సలు. కూడా వేగుతుంది టమాటా వేగాక. ఇది శాంతి గారి Sunday special chicken biryani, chicken dum biryani.
అందులో ఏమైనా వేసావా? అల్లం వెల్లుల్లి.
వేయలేదు. పెరుగు పెరుగు తేవాలనుకుందా, నేను తెప్పిస్తానులే, నేను తెస్తాను.
అమ్మా
ఉన్నాయి. గాలి అయితే ఇవాళ ఏంటోనండి మా మీద పగపట్టినట్టు గాలి అయితే చూసారా, పొయ్యికి ఎన్ని చెక్కలు అడ్డెట్టిన వచ్చేస్తుంది. ఉల్లిపాయ అది కొంచెం మగ్గడానికి అడుగంటకుండా చూసుకోవాలండి, అందులో కర్రల పొయ్యి కదా త్వరగా అడుగంటేస్తుంది. ఇంకా శాంతి అయితే మటుకు చాలా ఎక్కువ కష్టపడుతుంది. చికెన్ అయితే కేజీ తీసుకున్నామండి, రైస్ కేజీ తీసుకున్నాము. అదిగో డబ్బా, ఇది కొంచెం మగ్గ. అసలు కర్రల పొయ్యి మేము ముఖ్యంగా అడుగంటకుండా చూసుకోవాలండి. ఆ సెంటర్లో అలా కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక అడుగంటేస్తుంది. మనకు అడుగంటేసింది అనుకోండి, మనం ఎంత చేసినా సరే అది స్మెల్ కొంచెం ఇదవుతుంది అనమాట. చికెన్ వేసాక కొంచెం బాగా కలపాలండి అడుగంటకుండా. శాంతి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు వంట గురించి?
అప్పుడప్పుడు పొయ్యిల మీద కూడా వండండి, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ తెలుస్తుంది.
ఇటు చూసి మాట్లాడితే మన ఆడియన్స్ కి నీ ఫేస్ కనిపిస్తుంది. నువ్వు ఎప్పుడు బుర్రదించుకొని బుర్ర పక్కకెట్టుకొని మాట్లాడతావు. ఇంకా బిర్యానీలో సజెషన్స్. శాంతి వాళ్ళ బావగారిది అయితే బిర్యానీ షాప్ అండి. వాళ్ళైతే బిర్యానీ సూపర్ చేస్తారు. ఒకసారి వాళ్ళ షాప్ కూడా మీకు చూపిస్తాను. మా అనకాపల్లి అయితే బిర్యానీ ఫేమస్, శాంతి వాళ్ళ బావగారిది బండి మీద బిర్యానీ. గ్యాస్ మీద చేసి వచ్చండి, 5 నిమిషాలు అయిపోద్ది. కాకపోతే ఈ టేస్ట్ ఆ సరదా మళ్ళీ రాదు కదండి. కర్రల పొయ్యిలు అలా పూర్తిగా అలవాటు తప్పిపోతుంది. మూత పెట్టమ్మా, బాగా మగ్గుతుంది.
ఇప్పుడు కర్రల పొయ్యిల కంటే ఇన్స్టెంట్ గా రోడ్డు మీదకి వెళ్ళి బిర్యానీ తెచ్చేసుకోవడం అలవాటు అయిపోయింది జనాలకి. మనకు మనం చేతులతో చేసుకున్న కంటే బయటకు వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు.
100 రూపాయలు పెడితే చాలు బిర్యానీ వచ్చేస్తుంది అన్న ఆలోచనకు వస్తాం. మేమైనా అలాగే ఉన్నాంలేండి, ఇంత శ్రమ ఎవరు పడతారని అలా అయిపోయింది. గాలి ఎక్కువ వేసేస్తుందండి, అందువల్ల అస్సలు.
పుదీనా, కొత్తిమీర.
వంట అయితే మా అమ్మ డాబా మీద చేస్తున్నామండి. మా అమ్మ అయితే కర్రల పొయ్యి మీదకు వేడి నీళ్ళు కర్రల పొయ్యి పెడుతుంది. అమ్మా అస్సలు ఆ పొగ అయితే కళ్ళు మండిపోతున్నాయండి.
ధనియాల పొడి లేదా?
లేదు మర్చిపోయాను.
ఫ్రెష్ వేసే చేస్తాను. అందులో వేసుకో పెరుగు, అందులో వేసి బాగా ఇచ్చి పెరుగు వేస్తుందండి. మొత్తంగా దాంతో ఉంపి అమ్మా, కొంచెం వాటర్ కూడా వేసి. కారం పడుతుంది అన్న చిన్నది. అస్సలు సెంటర్లో అయితే మటుకు అడుగంటకూడదండి. అడుగంటితే మటుకు మొత్తం ఇదవుతుంది. అడుగంటకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. అందులో కర్రలు కదా, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం కారం అయితే సరిపోలేదని మళ్ళీ శాంతి కారం వేసింది. దమ్ బిర్యానీకి కదండి కొంచెం కారం ఉండాలి. ఇంకేంటి శాంతి, బిర్యానీ గురించి ఏం చెప్తావు?
మేము ఈ రోజు వేడి వేడి బిర్యానీ తినబోతున్నాం.
స్వాతి బిర్యానీ అనుకున్నాం కానీ అది శాంతి బిర్యానీ అయిపోయిందండి. అస్సలు కూర్చోలేకపోతున్నాం. అంటే ఇద్దరు కొంచెం మూత పెట్టమ్మా, కొంచెం చిన్న, ఇంకొకసారి చిన్నది కలిపి చిన్న వాటర్ వేసి, చిన్న వాటర్ తగిలించి చిన్నది అంటే కొంచెం అలా మగ్గుతుంది. మంట తగ్గించి కొంచెం మూత పెట్టడం వల్ల బాగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసామండి. మూత తీసి ముక్క 70% అయితే ఉడికిపోవాలి. ఉడికిపోయిందా? ఇంకా ఉడకాలి. నోరు తెరిసి మాట్లాడుతూ చెయ్యాలి, అలా మౌనంగా ఉంటే చేస్తావా?
ఇది ఉడకడానికి కొంచెం వాటర్ అయినా
కొంచెం వాటర్. కొంచెం ముక్క బాగా ఇదవ్వాలండి. ఇప్పుడు మొత్తం చూసారండి, ముక్క అంతా బాగా మగ్గింది. చక్క ఇప్పుడు చికెన్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇది ఈ రకంగా కానీ చేస్తే మీకు సేమ్ సాయిబుల్ దమ్ బిర్యానీలా వస్తుంది, చాలా బాగుంటది.
గ్రేవీ వదిలేలా?
గ్రేవీ ఉంచేసి ఓన్లీ ముక్కలే తీ, గ్రేవీ తీసేస్తున్నాం.
జస్ట్ కొంచెం మధ్యలో పడినప్పుడు
చూసారు, అసలు ముక్కలు లేకుండా మొత్తం తీసేసిందండి.
ఆ ముక్కలు ఉంచుతాం.
తీసే ఇదో రకం దమ్ బిర్యానీ అండి. ఇలా ట్రై చేయండి. మీకు ఎప్పుడు కూడా మీకు ఈ ముక్క ఉంటున్నప్పుడు కానీ ఎసరేసారు అనుకోండి, అది ఏమవుతుందంటే మీకు కొంచెం ఇప్పుడు మన బియ్యానికి తగ్గట్టుగా వాటర్ ముందుగానే మనం ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. మేము మొత్తం కొలుచుకొని ఒక గిన్నెలోకి వేసుకున్నాం.
అంతేనా? ఈ ఒక్క నీళ్ళేనా?
వేసుకొని మొత్తం వాటర్ అంతా వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇది ఎసరు బాగా మరగాలన్నమాట. ఎసరు బాగా మరిగిలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ దీనికి ఆ గ్రేవీకి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ అది కూరకు తగ్గట్టుగా ఉంది కదండి. ఇప్పుడు ఇదేంచి ఎసరికి తగ్గట్టుగా రైస్కి ఇది అయినట్టుగా వేసుకోవాలి మనం మిగిలింది. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ అది చూసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంట పెద్దది పెట్టుకున్నా పర్వాలేదండి, మూత పెట్టేసుకొని మంట పెట్టుకోవాలి. మూత పెట్టేయమ్మా. బాగానే ఉందమ్మా. చాలా రోజుల తర్వాత ఇలా దమ్ బిర్యానీ అయితే ప్లాన్ చేసామండి. టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి, కానీ ఇది టేస్ట్ అయితే మటుకు చాలా బాగా కుదురుతుందండి. ఎప్పుడు కూడా మీరు దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఎసట్లో మటుకు చికెన్ ఉంటుండగా మటుకు వాటర్ వేసికండి. ఏమవుతుందంటే ముక్క కొంచెం దీన్ని ముక్క డామినేషన్ తగ్గించేస్తుంది అన్నమాట. ఎప్పుడైనా మీకు ముక్క కూడా ఆ జ్యూసీనెస్ ఉండాలంటే కనుక 70% రైస్ ఎసట్లో ఉడికిపోయాక అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, అలా ఫుల్ ప్రాసెస్ చూడండి. ఇది చూసారా ఏం చేస్తుందో, ముక్కలన్నీ తినేస్తుంది. రైస్ అయితే బాగా ఇలా తలతల మరగాలండి. మీకు కనిపిస్తుందో లేదు పొగ వల్ల. శాంత ఒక్క నిమిషం. రైస్ అంతా కూడా ఎసట్లో వేసేసుకోవాలి. నాకు తెలిసి మ్యూజిక్ వస్తుంది, సైలెంట్ తీయడమే మమ్మీ, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. డప్పుల సౌండ్ వస్తుంది. వినాయకుళ్ళు ఎక్కువ వెళ్తున్నాయండి మా వీధిలో, అందువల్ల డప్పుల సౌండ్ అయితే మటుకుంది. నేనైతే తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. ఆ నిమ్మకాయ కూడా కోసేటప్పుడు ఇటు పక్కన ఈ వైపు ఉండిపోయింది గోడ. ఇప్పుడు మూత పెట్టడం వల్ల బాగా మరుగుతుంది.
చండి మాది బిర్యానీ బిర్యానీ. హాయ్ ఫ్రెండ్స్,
వేడి వేడి బిర్యానీ.
పంపిస్తావు నిమ్మరసం.
ఏం కాదు
రెండు కాయలు తెచ్చి కిందకెళ్ళి
ఎక్కడ
ఫ్రిడ్జ్లో.
అక్క చచ్చింది గొర్రె. ఇది ఆన్ అవ్వలేదంటే వీడియో ఎక్కువైపోయి నాకు.
సారీ అండి, ఇంక బిర్యానీ అంతా అయిపోయాక అలా 50-70% ఉడికాక మనం గిన్నెతో చికెన్ పక్కకు తీసుకున్నాం కదండి. ఆ గిన్నెతో చికెను మనం ఈ బిర్యానీలోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ బిట్టే మిస్ అయిపోయిందండి, పాపం తీయమన్నాను, అదేం చేసి సరిగ్గా క్లిక్ చేయలేదు, అది నేను చూసుకోలేదండి. మొత్తం వీడియో అంతా అయ్యాక చూశాను. ఇంకా మనం చక్కగా అలా చికెన్ వేసి కలిపేసాక ఇంకా పొయ్యిలో ఉన్న అగ్గి అంతా కూడా దాన్ని మూత మీద వేసేసుకోవాలండి. వేసేసుకొని కింద మంట అయితే పూర్తిగా ఆపేయాలండి. ఆపేస్తేనే కింద మనకు అడుగంటకుండా వస్తుంది. మాకు బిర్యానీ అంతటికీ కూడా కొంచెం కూడా గిన్నె అడుగంటలేదండి, అంత బాగా సెట్ అయింది. మనం కేజీకి కరెక్ట్గా కేజీ రైస్ వేసుకొని ఇంకో కావాలంటే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోవచ్చండి రైసు. ఇలా ఇప్పుడు నేను చూపించిన విధంగా కానీ బిర్యానీ మీరు ట్రై చేయండి, కానీ చాలా బాగా సెట్ అవుతుందండి.
ఈ బిర్యానీ అయితే మటుకు ముక్క స్పైసీనెస్ అట్లాగే ఉంటుందండి, మనకు బిర్యానీ స్పైసీనెస్ కూడా అట్లాగే ఉంటుంది. అసలు ఎక్కువ స్పైసీ కూడా ఉండదండి పిల్లలకి కదా, అందువల్ల మీకు. కానీ దమ్ బిర్యానీ ఫ్లేవరింగ్ అయితే సూపర్గా ఉంటుందండి మీకు. ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా తప్పక ట్రై చేయండి ఒకసారి, ఇలా ఈ రకంగా ట్రై చేసి చూడండి. మీరు ప్రాసెస్ అంతా చూసారు కదా, గిన్నెలోకి చికెన్ తీసుకోవడం అదంతానా. జస్ట్ ఈ వాటర్ ఉంటుండగా బిర్యానీలో ఇంకా 70% ఆపేస్తాం అనగా మనం ఆ చికెన్ అంతా కూడా బిర్యానీలో వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. ఆ కలిపేసుకోవడం వల్ల మటుకు మనకి టేస్ట్ అయితే మటుకు సూపర్గా వస్తుందండి. ఇంకా అంతేనండి, ఆ ఒక్క బిట్టే మిస్ అయిపోయింది, సారీ ఏమనుకోకండి. మీరు మటుకు కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం లాంగ్ వీడియో అయినా ఇగ్నోర్ చేయండి. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మీకు పీసెస్ చూసారు ఎంత బాగా వచ్చిందో. ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ 5-5 పీసెస్ కింద వస్తాయండి, అంత చక్కగా వస్తుంది. అంతా కూడా గిన్నెతో ఉంటే చల్లారిపోద్ది కదండి మా బావాలు వచ్చేటప్పుడు, కానీ కొంత హాట్ బాక్స్లోకి తీసి ఇంకా మిగతాదైతే మేము వేసుకొని తిన్నాం. చక్కగా పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అసలు కూర అంతా కూడా బిర్యానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా మేము అందరం కూడా చక్కగా ఎంజాయ్ చేశాక శాంతి వాళ్ళు కూడా ఇంకా తినేసి ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. చక్కగా వాళ్ళు వైజాగ్ గాజువాక వినాయకుడి గుడికి, అదే వినాయకుడి దగ్గర చూడడానికి అది వెళ్ళారండి. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మా మౌలిక వాళ్ళు అయితే మటుకు బాగా నచ్చేసిందండి, వాళ్ళకి ఫేవరెట్ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. ఈ రకంగా నేను చెప్పిన విధంగా కానీ ట్రై చేస్తే మటుకు మీకు సాయిబులు బిర్యానీ స్టైల్లోనే వస్తుందండి. అస్సలు మీకు ఎక్కడా కూడా అస్సలు టేస్ట్ అన్నది వేరే రకంగా వస్తుందండి. అసలు నార్మల్ బిర్యానీ కంటే ఇది టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.